రాత్రి కూడి జరుగుతుందంట. పెద్ద తుఫాన్ వచ్చిందంట, పెద్ద వర్షము, ఉరుములు మెరుపులు స్టార్ట్ అయిందంట. ఆ రోజు చూసి పాస్టర్ గారు సైతాన్ గురించి మాట్లాడుతున్నాడంట. వాడు గర్జించు సింహం వలె తిరుగుతాడని చెప్తున్నారంట. డాము డూము డాము డూము సాతాను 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 అని చెప్తూ వచ్చాడంట. అందరికి గుండె డుప్పు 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 డుప్పును కొట్టుకుంటా ఉంది. ఉరుములు వస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి, ఆలయం మొత్తం వర్షము. సడన్ గా ఒక వ్యక్తి పరిగెత్తుకుని నల్ల రైన్ కోట్లో ఎంట్రన్స్ దగ్గరకు వచ్చాడంట. పాస్టర్ గారు అంతసేపు సాతాను సాతాను అని చెప్తారు. సడన్ గా ఒక వ్యక్తి రైన్ కోట్ ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా దులుపుకుంటున్నాడట. అది చూసిన పాస్టర్ గారు స స స స స స సాతాను అని వెనక్కి పారిపోయాడట. వెనక్కి తిరిగి చూసిన సగస్తులందరూ ఓ రెండైనా సైతానే వచ్చారు రా బాబు, పక్కన తలుపులు అంటే కదా, పట్టు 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 పారిపోయారంట. అందులో ఒక ఆవిడ మాత్రం కొంచెం ఓవర్ వెయిట్ తో నడవలేని పరిస్థితుల్లో చీర చీరలో కూర్చుని ఉందంట. చీరలో కూర్చుని ఉందంట. ఆయన తల దులుపుకుంటూ రైటర్ పట్టుకుంటూ లాటుకు వస్తున్నాడంట. ఆమె చూసి నన్ను ఏం చేయొద్దు, నన్ను ఏం చేయొద్దు ప్లీజ్, నేను నీ సొత్తే, నన్ను ఏం చేయొద్దు. ఆయన కొంచెం వెలుగులోకి వచ్చి ఏంటమ్మా ఏం చేయొద్దు. ఈరోజు చాలా మంది అలాగనే ఉన్నారండి. పేరుకి దేవుని బిడ్డ.